Welcome to Udayam news. పల్నాడు జిల్లా నరసరావుపేట నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలు తీసుకుంటున్న కలెక్టర్ కృతికా శుక్లా మరియు డిఆర్ఓ మురళి మరియు జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజలు అర్జీలు తీసుకొని కలెక్టర్ కృతికా శుక్లాకు మరియు డిఆర్ఓ మురళికి అందజేశారు.
తీసుకోలేదు నువ్వు ఎందుకు తీసుకో, అజయ్ గారు తీసుకో.
ఫ్లాగ్ డే అనేది జరుపుతూ ఉంటాం. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగేది. దీని సందర్భంగా ఏంటంటే మనకి వీళ్ళు ఈ స్టిక్కర్స్ అన్ని ఇస్తుంటారు. సో దీనిలో కూడా మన జిల్లాకి ఎన్ని వేలు ఇస్తున్నారు? జిల్లాల్లో కూడా ఈరోజు లాంఛనంగా ఈ ఆర్మీ ఫ్లాగ్ డే ఫ్లాగ్స్ లాంఛనంగా ప్రారంభించి, అదేవిధంగా అన్ని జిల్లా ఆఫీసులకి, మండల లెవెల్ ఆఫీసులకి అన్నిటి కూడా పంపించడం జరుగుతుంది. ఈ నిధి ఏంటంటే వాళ్ళ వెల్ఫేర్ యాక్టివిటీస్కి, మన దేశ రక్షణకి ఎవరైతే సాయుధ దళాలు, ఆర్మడ్ ఫోర్సెస్ పనిచేస్తున్నాయో వాళ్ళకి ఈ నిధిగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఇవ్వమంటే ఇవ్వరు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి ఈ స్టిక్కర్స్, ఫ్లాగ్స్ తయారు చేసి మనకి ఇస్తారు. అది ఇప్పుడు ప్రారంభించ ఇప్పుడు ఆవిష్కరించడం. మీరు ఇంకేం చెప్తారు?